హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే Meesho లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, కొన్ని వేరే చోట తీసుకున్నాను. అవేంటి అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను చూపిస్తాను వన్ బై వన్. చూడండి ఎన్ని తీసుకున్నాను నేను. ఇవన్నీ ఒక్కటొక్కటి చూపిస్తుంటా. మీకైతే ప్రతి ఒక్క ఐటమ్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చుతుంది, అంత బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఫస్ట్ వన్ అయితే ఫస్ట్ అయితే ఇది తీసుకున్నానండి. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, వర్క్ the work the అయితే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను ఫస్ట్ అయితే. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ అండి, zari and mirror work blouse piece అండి. చూడండి, ఇదైతే హ్యాండ్. ఇది రియల్ మిర్రర్ అండి, అంటే ప్లాస్టిక్ కాదు, రియల్ మిర్రర్ ఇది. చాలా చాలా కొంచెం బాగుంది స్టోన్, చాలా నచ్చింది నాకైతే. ఇది కూడా చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో. ఇదైతే చూడండి ముందు పార్ట్ అండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ పీస్ కి. నెక్స్ట్ వచ్చేసి ఇదే అండి ఇంకో పీస్, అంటే డబల్ పీస్ వచ్చిందండి. ఒక పీస్ లేమో ఒక హ్యాండ్ ఫ్రంట్ పార్ట్, ఇంకో పీస్ లేమో బ్యాక్ సైడ్ వర్క్. చూడండి బ్యాక్ సైడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇవతల సైడ్ అయితే ఇంకో హ్యాండ్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది. చూడండి ఓవరాల్ లుక్ అయితే చూసేయండి ఎంత బాగుందో సింపుల్ గా. అసలు దీనికి కాస్ట్ చెప్పనా, టూ ఫిఫ్టీనో ఎంతో చేంజ్ పడ్డది, త్రీ హండ్రెడ్ బిలోనే, ఇంకా దగ్గర దగ్గర ఒక టూ సెవెంటీ బిలోనే ఉంది ఇది. అంత తక్కువ అమౌంట్కి క్లాత్ వచ్చింది, వర్క్ వచ్చింది. ఈ వర్క్ కూడా రియల్ మిర్రర్ అండి, మిర్రర్స్ వర్క్ కూడా జెర్రీ వర్క్, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు దగ్గర అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే బాగుంటే బాగుందని చెప్తా, బాగాలేకపోతే బాగాలేదని చెప్తా. నాకు అసలు ఏమో కానీ అన్ని మంచిగానే వస్తున్నాయి. నేను ఏది పెట్టినా అంటే ఒకటికి రెండు సార్లు ఏది బాగుంది, ఏది బాగుంది, ఇది ఎంతమంది తీసుకున్నారు, ఇది అంది ఇది బాగుంది కాబట్టి ఇంతమంది తీసుకున్నారు అన్నట్టు ఆలోచించి నేను వన్ బై వన్ ఒక్కొక్కటి తీసుకుంటూ ఉంటుంటాను. ఇదైతే క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది, నాకు బాగా నచ్చింది. అంటే బ్యాక్ సైడ్ చూడండి, మర్చిపోయా, బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ఇచ్చింది. బ్యాక్ సైడ్ వర్క్ వచ్చేసి వర్క్కి ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చింది.
చూడండి, నెక్స్ట్ ఇయర్ రింగ్స్, బుట్ట ఇయర్ రింగ్స్ అండి. చాలా చాలా బాగుంది. ఇది లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలా బాగుందండి. ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుంది. అందుకు నేను క్వాలిటీ బాగుందని చూడండి టూ పీసెస్ తీసుకున్నా. యాక్చువల్గా త్రీ పీసెస్ తీసుకున్నా, ఒకటైతే మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఇదైతే ఇంకా టూ పీసెస్ ఇవి. ఒకటేమో అంటే ఇంకోటి పీస్ కూడా మా అక్క కాడ ఉంది. మొత్తం ఫోర్ తీసుకున్నాం. ఫోర్ తీసుకుంటే ఒకటేమో మా ఫ్రెండ్కి, ఇంకోటేమో మా అక్కకి, ఈ రెండేమో నాకు. చాలా బాగుంది కదా. అంటే ఇది చూడండి, ఇక్కడ పింక్ షేడ్ వచ్చింది, అందుకోసం నేను ఇది తీసుకున్నాను. ఇది కూడా సేమ్ ఉన్నా సరే ఎందుకు తీసుకున్నా అంటే ఇక్కడ వైట్ ముత్యం వచ్చింది, అందుకు ఇది తీసుకున్నాను. అంటే సేమ్ డిజైన్ మొత్తం ఒకటే, కింద పూసలు మాత్రం వేరు. చూడండి క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. దగ్గర నుంచి చూపిస్తా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను రెండు తీసుకున్నప్పుడే అర్థం చేసుకున్నాను, అందుకు చాలా బాగుంది. అంటే ఈ డిజైన్ చూడండి, మీకు దగ్గర నుంచి అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది డిజైన్. ఇది కూడా డిజైన్ సేమ్, రెండు సేమ్. కాకపోతే కాస్ట్ చెప్పలే కదా, ఇంతసేపు సోది చెప్తున్నావు, బాగున్నాయి బాగున్నాయి అని తీసుకున్నావు అనేసి, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా అని, కానీ కాస్ట్ చెప్పలేదు అనుకుంటున్నారా? అంతేలేండి. ఇది one fifty rupees, just one fifty rupees. ఇది చాలా బాగున్నాయి. వన్ ఫిఫ్టీకి ఈ క్వాలిటీలో రావడం చాలా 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 గ్రేట్. అందుకోసం నేను రెండు తీసుకున్నా. అంటే నాకు రెండు, ఇంకా రెండు తీసుకున్నా, మా అక్కకు ఒకటి, మా ఫ్రెండ్కి ఒకటి. నెక్స్ట్ చక్రాలు, భూచక్రం అనుకుంటారో ఇంకేం చక్రం అనుకుంటారో అనుకోండి, చక్రాలంటే ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ చక్రాలు. ఓవరాల్ దగ్గరగా చూపిస్తా. బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇట్లా పెట్టుకొని మంచిగా బయటికి పోతే సింపుల్ క్లాసీ లుక్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది, డెలికేట్, కాకపోతే కొంచెం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. దగ్గర నుంచి చూడండి, చాలా బాగుంది. అంటే ఈ ఇక్కడ కూడా దీనికి అంటే ఈ ఇయర్ రింగ్ కి లక్ష్మీదేవి కూడా ఉంటది. చాలా బాగుంది ఇది కూడా. ఈ టూ ఇయర్ రింగ్స్ కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నా. నెక్స్ట్ ఈ స్టోన్ ఇయర్ రింగ్స్ అంటే ఇక్కడ చిన్న ఇది ఫ్లవర్ వచ్చి ఇలా రౌండ్గా ఇట్లా వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. కాకపోతే కాస్ట్ చెప్పనా, అసలు ఇవి ఇవి ఏం లేవండి, టూ హండ్రెడ్ అంట. సింపుల్ ఉంది, టూ హండ్రెడ్. నాకైతే పెట్టబుద్ధి కాలే కానీ ఇంకా తీసేసుకున్నా. ఇవి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నాయి. మర్చిపోయినా ఈ చక్రాలు చెప్పలే కదా, ఇది చక్రాలు three hundred or three fifty rupees ఇవి. Three hundred or three fifty. Next one వచ్చేసి ఇది బాల్స్ చైన్. చూడండి, నెక్స్ట్ అయితే బాల్స్ చైన్ అయితే తీసుకున్నాను. నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చింది బాల్స్ చైన్. అంటే నా కాడ ప్రతిసారి ఒకటి ఖచ్చితంగా ఒకటి పెట్టుకుంటాను ఎక్స్ట్రాగా బాల్ చైన్. అంటే ఒకటి కలర్ పోతుంది అనుకుంటే నాకు చాలా ఇష్టం బాల్ చైన్. అది మెల్లో వేసుకొని బయటికి పోతుంటే మంచిగా అనిపిస్తుంది నాకు, బాగా సెట్ అవుతుంది నా ఫేస్కి నా నెక్కి బాల్స్ చైన్ చాలా బాగుంటది. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఈ బాల్ చైన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. క్వాలిటీ కూడా పర్లేదు, చాలా బాగుంది, బాగుంది, సూపర్ ఉంది. ఇంకోటి ఏంటంటే బుజ్జి బ్రేస్లెట్ కనిపిస్తుందా? చిన్న బ్రేస్లెట్ చూడండి, ఇది చిన్న బ్రేస్లెట్. ఇదైతే చాలా బాగుంటది, సింపుల్ గా చాలా బాగుంది. ఇది నాది కాదు, మా ఫ్రెండ్ది. ఫ్రెండ్ అయితే నాకు బాగా నచ్చిందని తీసేసుకున్నా నేను. ఏ పో నాకు బాగుంది అనేసి తీసుకున్నా. ఇక్కడైతే ఇలా టైట్ చేసుకోవటానికి ఇది ఇట్లా, ఇది ఇలా వచ్చింది, ఇట్లా ఇట్లా టైట్ చేసుకోనికి, లూజ్ చేసుకోనికి ఇట్లా ఇలా బాల్ వచ్చింది. చాలా చాలా బాగుందండి ఇది కూడా. మొత్తం అయితే చూసారు కదా ఈ ఐటమ్స్ మొత్తము. నాకైతే చాలా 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 నచ్చింది. చాలా బాగున్న ఐటమ్స్ కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీలో ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చింటాయని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత బాగున్నాయి, అంత క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఎప్పుడైనా సరే ఇయర్ రింగ్స్ కానీ ఇంకా ఏమైనా థింగ్స్, శారీస్, డ్రెస్సెస్ కానీ నేను ఎప్పుడు అక్కడే తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళ కాడ క్వాలిటీ చాలా బాగుంటది, నాకు చాలా నచ్చుతుంది కూడా. ఓకే, ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Bye friends.